కాకినాడ జిల్లా Special Enforcement Bureau Additional SP P Srinivas ఆదేశాల మేరకు స్థానిక ప్రత్తిపాడు ఎస్ఈబీ స్టేషన్ పరిధిలో గల శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో నాటు సారా స్థావరాలపై విస్తృతంగా దాడులు చేసి నాటు సారాయి తయారీకి పనికివచ్చే 200 లీటర్ల పులిసిన బెల్లపు ఊటను ధ్వంసం చేసి 5 లీటర్ల నాటు సారాయిని స్వాధీనం చేసుకుని పిల్లా శ్రీను అనే వ్యక్తిపై పరారీ కేసు నమోదు చేశామని ఎస్ఈబీ సిఐ పి అశోక్ మీడియాకి వివరించారు. అనంతరం వజ్రకూటం సర్పంచ్ సకురు గుర్రాజు ఆధ్వర్యంలో గ్రామస్తులతో పరివర్తన 2.0 కార్యక్రమాన్ని నిర్వహించి నాటు సారాయి మరియు గంజాయి నిర్మూలనకై అవగాహన కల్పించామని Prathipadu SEB circle inspector P Ashok మీడియాకి వివరించారు. పై కార్యక్రమాల్లో head constable Krishnarjuna, Venkanna Dora, constables Dorababu, Raju, Venkateswararao, Veerabhadrarao, Ramakrishna తదితరులు పాల్గొన్నారు. అసలు ఇంతసేపు చదివిన ఏదే?
అయ్యో, నేను అదే రికార్డ్ ఆప్షన్ పెట్టుకోలేవా అని.
పెట్టినావు.
దర్యాప్తు చేసి కేసులు నమోదు చేస్తామని తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా ఈ దాడుల్లో మా హెడ్ కానిస్టేబుల్ వెంకన్నదొర, కృష్ణార్జున, మా కానిస్టేబుల్ రామకృష్ణ, రాంబాబు తదితరులు పాల్గొన్నారని చెప్పి, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారని చెప్పి తెలియపరుస్తున్నాను. ఇటు.